మహిళా ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకం. అందుకే మహిళలకే ఎక్కువ పథకాలు. గతంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పథకాలన్నీ మహిళలకే. ఇప్పుడు కూడా మహిళా శక్తి అనే పేరుతో మొత్తం ఆడబిడ్డ నిధి, స్త్రీ నిధి, ఇలాగ రకరకాల నిధులు అన్ని మహిళలకే. కానీ ఎంతవరకు ఆ డబ్బులు అందుతున్నాయంటే ఇప్పుడు వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళలకు ఇచ్చినన్ని పథకాలు, మహిళలకు అందించినంత సంక్షేమం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అందించలేకపోతోంది అనే పాయింట్ అయితే రేసింది. అంటే నిండా మహిళలను ముంచేశారు, మోసం చేసేశారు. ప్రధానంగా ఆడబిడ్డ నిధి పేరుతో ఏడాదికి పద్దెనిమిది వేలు, నెలకి పదిహేను వందలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, పద్దెనిమిది ఏళ్ళు దాటి పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు అన్నారు. మెయిన్ అది అది లేదు. అలాగే స్త్రీ నిధి అనేది లేదు, ఆడబిడ్డ నిధి అనేది లేదు. ఇలాగ మహిళలకి ఇవ్వాల్సిన, అలాగే కొన్ని కార్పొరేషన్ల పేరుతో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సాయం చేశారు, అవన్నీ ఆ నిధులు కూడా ఆపేశారట, అవి కూడా ఇవ్వట్లేదు, ఆ పథకాలు కూడా లేవు. అంటే మహిళలను మోసం చేసే విషయంలో కూటమి ప్రభుత్వం ఎన్ని పథకాలు ఆపేసింది, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న ఎన్ని పథకాలు రద్దు చేసింది అనేది వాళ్ళు ఒక లెక్క చెప్పుకొస్తున్నారు. కాకపోతే అవన్నీ అమలు చేయాలంటే ఇప్పటికే అప్పులు చేసి ఆ సూపర్ సిక్స్లో ఇంకా రెండు పథకాలు పెండింగ్లో పెట్టి నాలుగు పథకాలు అమలు చేసి సూపర్ సిక్స్ హిట్ అని చెప్పేశారు. ఆ సూపర్ సిక్స్ హిట్ అని చెప్పేశారు తప్ప ఆ పథకాలు అయితే వాళ్ళ చేతికి అందట్లేదు. అంటే ఆ నాలుగింటితోనే సూపర్ సిక్స్ సక్సెస్ అని అనుకోవాలా, మిగిలిన పథకాలను ఇంకా అమలు చేయరా, ఈ క్లారిటీ అయితే లేదు. కానీ మహిళలను మోసం చేస్తున్న మహిళలు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు అంటే వాళ్ళ వైలెన్స్ ఏంటి అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలకు ముందు అయితే ఖచ్చితంగా చూపిస్తారు. కానీ ఈ లోపల మహిళలకు ఇస్తానన్న పథకాలు ఇస్తారా లేదా అనేది అయితే ప్రభుత్వం చెప్పలేకపోతుంది.